Good morning all of you. Welcome to AnjanTV1News.
లూయిస్ బ్రెయిలీ 174వ వర్ధంతి కార్యక్రమంలో మహనీయుల స్ఫూర్తి వేదిక రాష్ట్ర చైర్మన్, ప్రజా వాగ్గేయకారుడు రాజారాం ప్రకాష్. తెలంగాణ వనపర్తి జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో లూయి బ్రెయిలీ 174వ వర్ధంతిని మహనీయుల స్ఫూర్తి వేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కవి పండితుడు బూరోజు గిరిరాజాచారి, కవి శ్రేష్ఠుడు వ్యాఖ్యాత డాక్టర్ నాయకంటి నరసింహశర్మ, గాయకుడు చింతకుంట కర్మయ్య, వనపర్తి జిల్లా విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు శెట్టి, రజక సంఘం జిల్లా అధ్యక్షులు ఇటిక్యాల బండలయ్య, శాలివాహన సంఘం జిల్లా అధ్యక్షులు సూగురి రాము, వివిధ సంఘాల నాయకులు, విద్యార్థులు, ఇతర తదితరులు పాల్గొన్నారు.
ఈ సమాజం ఉన్నటువంటి కండ్లు లేని వ్యక్తులకు జ్ఞానం ప్రసాదం చేసినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిల్ గారు. ఈయన 1809 జనవరి 4వ తారీఖున జన్మించి 1852 జనవరి 6వ తారీఖున మన నుంచి దూరమై వెళ్ళిపోయిన ఈ వ్యవస్థ ఉన్నంత కాలం, ఈ అంధులు ఉన్నంత కాలం అందరి హృదయాలు చిరస్థాయిగా చిరంజీవిగా నిలిచిపోతున్నటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ. ఆయన జన్మించిన తర్వాత మామూలుగా సాధారణ వ్యక్తిలాగా ఉన్నవాడు. 4 సంవత్సరాలప్పుడు వాళ్ళ నాయన చెప్పుల పని చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి మేకును దిగ్గొడతా ఉంటే ఆ మేకు వచ్చి కన్నులో గుచ్చుకుంటుంది. ఎడమ కన్ను గుచ్చుకున్న తర్వాత అది కొంతకాలం తర్వాత ఇన్ఫెక్షన్ అవుతుంది. ఈ కన్నుకు చూస్తే సందర్భం ఈ కన్ను రెండో కన్ను కూడా అవుతుంది. చివరిగా రెండు కన్నులు పోగొట్టుకుంటాడు లూయిస్ బ్రెయిలీ. తర్వాత ఆయనకేమిందంటే ఏదేమైనా సరే ఏదైనా సాధించాలి, సాధించ తపన ఉన్నటువంటి వ్యక్తి. తండ్రి కూడా అరే నా కొడుకు కళ్ళు పోయినా కదా అని ఆలోచించేస్తున్న సందర్భంలో 1784వ సంవత్సరంలో ఏర్పాటు చేసినటువంటి ఒక అంధ పాఠశాల, దాంట్లో ఈయన జాయిన్ చేపిస్తారు. తర్వాత ఆయన అదే పాఠశాలలో చదువుకొని అదే పాఠశాలలో విద్య పూర్తి చేసుకొని ఆయన అదే పాఠశాలలో ప్రొఫెసర్గా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిల్. ఆయన కూడా పగలపూట అంతా పాఠశాలలో పనిచేస్తూ రాత్రి వేళలో అందులోకి ఏ విధమైనటువంటి విద్యను అందించాలి అనే ఉద్దేశంతో ఆయన కూడా అప్పటికే 1821 సంవత్సరంలో బాల్వర్ బ్రేయర్ అయిన ఆయన 12 చుక్కల అందలిపిని తయారు చేసుకొని ఉన్నాడు. అది దేనికోసం అంటే అప్పుడు ఉన్నటువంటి సైన్యంలో కోడు గుర్తు, కోడు ఢీ కోడు గుర్తులకు తయారు చేయడానికి ఆయన దాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దానిని తీసుకొని దీన్ని 12 చుక్కలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి దీన్ని 6 చుక్కలకు కుదించి 250 అక్షరాలు ఆరు చుక్కలతోన 250 అక్షరాలు అందులోనే ఉంటాయి, పదాలు ఉంటాయి అందులోనే. దాంతో సాహిత్యం, సంగీతం అనేక అంశాలను మేళవింపజేసి ఈ సమాజానికి అందలిపిని అందించినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ గారు. మనం అందరి మనకు మామూలుగా ఎడమ నుంచి కుడికి రాస్తాం, కానీ అందలిపి కుడి నుంచి ఎడమకు రాస్తాం. చదివేది మాత్రం ఎడమ నుంచి కుడికే చదువుతున్న సందర్భం ఉంది సోదరులారా. అంత గొప్ప అయినటువంటి ఈ సమాజానికి అందలిపిని అందించినటువంటి గొప్ప అయిన వ్యక్తి. కాబట్టి అందలిపి మామూలు లిపి ఎక్కడైతే ఉంటుందో అందలిపి అక్కడ ఉంటుంది. నువ్వు ఎక్కడైనా చూసుకో, మన జేబులో ఉన్నటువంటి రూపాయల మీద కూడా అందలిపి ఉంటుంది. మనకు తెలియదు కానీ దాన్ని వాళ్ళు ఎమ్మడి చూసుకొని గుర్తుపట్టుకునే పరిస్థితి ఉంది. కాబట్టి అంత ఈ సమాజానికి అందులు కూడా ఏ రంగంలో తక్కువ కాదు, అందులో కూడా సకలాంగులతో పాటుగా పోటీ చేసేటువంటి వికలాంగులు అనుకుంటాం.
నాయకులు, ఇతర తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ అందలిపిని ఈ ప్రపంచానికి అందించి అందులో జ్ఞానజ్యోతిని వెలిగించినటువంటి గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ గారు. ఆయన ఈ అందలిపిని అందించిన తర్వాత ఆయన అందలిపిని తయారు చేసిన సందర్భంలో ఆయన గురించి ఎవరు పట్టించుకోలేదు, ఆ ఫ్రాన్స్ దేశంలో పట్టించుకోలేదు. ఆయన చచ్చిపోయిన 200 సంవత్సరాల తర్వాత ఫ్రాన్స్ ఈయన సేవలను గుర్తుపెట్టుకున్నారు. గుర్తుపెట్టుకుని అప్పుడు ఆయన గౌరవార్థం ప్రపంచవ్యాప్తంగా సంబరాలు చేసుకున్నది. అంటే 200 సంవత్సరాలు కింద జన్మించినటువంటి లూయిస్ బ్రెయిలీ మా దేశం వాడు కావడం మా గర్వకారణం ఉంది. ఆయన గౌరవార్థం అనేక పోస్టల్ స్టాంపులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా 2 రూపాయల నాణాన్ని కూడా విడుదల చేయడం జరిగింది సోదరుల. అంత గొప్ప వ్యక్తి లూయిస్ బ్రెయిలీ గారు. నిజంగా లూయిస్ బ్రెయిలీ లేకుండా ఉంటే ప్రపంచం ఉన్నటువంటి అంధులు చదువుకోవడానికి అవకాశం లేదు, జ్ఞానులుగా మారడానికి అవకాశం లేదు. అంత గొప్ప వ్యక్తి. మన పురాణాల్లో చూసుకుంటే ఆంజనేయులు, హనుమంతు తల్లి అంజలిదేవి కూడా, ఆమె కూడా గుడ్డి కన్ను లేనటువంటి వ్యక్తి. అదేవిధంగా మనకు ఈ మ్యాథ్స్ దానికి వస్తే సంజీవరాయ శర్మ కూడా కళ్ళు లేనటువంటి వ్యక్తిని ప్రపంచంలో వేల కొలది గణితావధాన చేయనటువంటి గొప్ప వ్యక్తి. నెపోలియన్ గొప్ప చరిత్రకారుడు, నెపోలియన్ కూడా కళ్ళు లేనటువంటి వ్యక్తి. అదేవిధంగా మనకు మహాభారతం తీసుకుంటే ధృతరాష్ట్రుడు కూడా, ధృతరాష్ట్రుడు కళ్ళు లేనటువంటి వ్యక్తిగానే ఉంటాడు. కానీ 101 మంది పిల్లలకు తండ్రి అయినటువంటి ధృతరాష్ట్ర చరిత్ర గొప్పది. కాబట్టి.